Hi viewers, Shanmukh Jaswanth అరే ఏంట్రా ఇది అని ఒక డైలాగ్ ద్వారా బాగా ఫేమస్ అయ్యాడు. ఈ కుర్రాడు ముందు ఈ వైవా హర్ష, ఇప్పుడు మాస్టర్ సమేత సినిమా వస్తుంది, సుందరం మాస్టర్ సమేత, అంత మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మనోడు వచ్చి కొంచెం హడావుడి అయితే చేసినట్టున్నాడు. ఎవరు? ఈ shanmukh jaswanth. ఎందుకంటే వైవా హర్ష, shanmukh jaswanth లైక్ వీళ్ళంతా ఒక టీం. సో ఆ వైవా తెలుగులో ఎంత పెద్ద హిట్ అయిందో మనం చూసాం, షార్ట్ ఫిల్మ్ లాగా వచ్చింది. ఆ తర్వాత వీళ్ళు ఓన్గానే రకరకాల షార్ట్ ఫిల్మ్స్ అవి ఇవి చేశారు. ఈ షార్ట్ ఫిల్మ్స్ ఒక రకమైన వెబ్ సిరీస్ లాగా చేశారు, అన్నీ బాగానే హిట్ అయింది. అటువంటి మూమెంట్లో shanmukh jaswanth వచ్చేసి ఒక కేసులో ఇరుక్కున్నాడు గతంలో. ఏంటదంటే hit and run case. Hit and run అయితే ఆ మూమెంట్లో అతను పోలీసులతోనే ఎంతకంత డబ్బులు ఇస్తారు వదిలేయండి అన్నట్టు, సరే కూర్చొని మాట్లాడుకుందాం అన్నట్టు, అంటే సెటిల్మెంట్ తను ట్రై చేయటం, ఇది కూడా బయటకు వచ్చింది. దాంతో అతని పరువు అడ్డంగా పోయింది. ఆ మూమెంట్లో ఇతను కెరీర్ అయిపోయింది అదిరే ఎదురు అనుకున్నారు. బట్ అతను తప్పేమి అంటే తప్పేమంటే తప్పు ఉంది, కానీ మందు దాగిలేడని ఇంకా రకరకాల వర్షన్స్ ఏవో వినిపించేసి మొత్తానికి అలానో బయటకు వచ్చేసాడు. ఆ తర్వాత ఇంకేముంది, బిగ్ బాస్ వాళ్ళకి ఏం కావాలి, నువ్వు ఆడైనా మగైనా ట్రాన్స్జెండర్ అయినా ఎవరైనా చిన్నైనా పెద్దయినా ఎవరైనా నాకు అనవసరం, నువ్వు వైరల్ అయ్యావా, నీ మీద ట్రోలింగ్ జరిగిందా, నీకు బాగా పేరు వచ్చిందా, నువ్వు బాగా ఫేమస్ అయ్యావా, అయితే మా షోకి రా, మాకు రేటింగ్లు వస్తాయి, నీకు డబ్బులు ఇస్తాం. అలా ఈ కుర్రను కూడా పట్టుకెళ్ళారు. So I think Bigg Boss four five అది నేను చూడకంటే నాకు అంత ఐడియా లేదు. సో ఆ బిగ్ బాస్కి వెళ్ళి ఉన్నాడు. అండ్ అప్పుడు ఇప్పుడు ఇతని గురించి చెక్ చేస్తున్నా అప్పుడు తెలిసింది ఏమంటే అప్పుడు ఆ షోలో ఎండింగ్లో ఇతను రన్నరప్ అట. అప్పుడే ఇంకొక అమ్మాయి సిరి హనుమంత్ అని చెప్పేసి ఆమె కూడా షార్ట్ ఫిల్మ్ అడదారు చేసింది, మీడియాలో కూడా చేసింది, అండ్ బయట కొన్ని షో టీవీ సిరీస్ వాటిలో కూడా చేస్తున్నట్టుంది. I think Jabardasth చేస్తున్నట్టుగా ఉంది. ఆ అమ్మాయికి ఇతనికి ఏదో షో లేదో హడావుడి లైక్ ఇదంతా ఏదో ఓ ఆ బిగ్ బాస్ ఎడిషన్ మొత్తం పెద్ద రచ్చ. ఎందుకంటే అప్పట్లో వార్తలు కూడా నేను చూస్తుండేవాడిని, అంటే వార్తలు is nothing but ఎవరైనా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పెట్టే కామెంట్స్ లైక్ అవే. సరే మొత్తానికి ఆమెకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. సో ఆమె లైఫ్ కూల్. ఇక్కడ shanmukh jaswanth ఇతనికి విషయంలో కూడా ఎవరో మళ్ళీ ఒక అమ్మాయి ఎవరో ఉండే, ఆమె కూడా విడిపోయింది, ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఇటువంటి మూమెంట్లో ఇతని మీద కేసు నమోదైందా లేదా ఏంటి అంటే నమోదైందని కొంతమంది, నమోదవ్వాలని కొంతమంది, అతను తప్పిస్తారని ఇంకొంతమంది, ఇలా రకరకాల మాట్లాడుతున్నారు. అసలు ఈరోజు ఏం జరిగింది అది మాట్లాడుకుంటే అదే నిజంగా నాకు అయినట్టయితే ఇక ఇప్పట్లో shanmukh jaswanth బయటికి రాలేడు. ఇతను వైజాగ్ ప్రాపర్, అదే వైజాగ్ చెందినటువంటి మౌనిక అనే అమ్మాయి. ఆ అమ్మాయికి ఈ షణ్ముఖ్ పరిచయం, షణ్ముఖ్ వచ్చే షార్ట్ ఫిల్మ్లో అవకాశం ఇస్తా అని చెప్పేసి ఆమెకు చెప్పాడు. ఆ తర్వాత అమ్మాయి వస్తూ పోతూ వీళ్ళతో కలుస్తూ ఉన్న మూమెంట్లోనే ఆమెకు అవకాశం రాలేదు. కానీ ఈలోపు సంపత్ వినయ్ అని చెప్పేసి షణ్ముఖ్ యొక్క బ్రదర్ ఆ అమ్మాయికి ఆ మాటలు ఈ మాటలు చెప్పి అవకాశం ఇప్పిస్తా అదని ఇదని చెప్పి ఆ అమ్మాయిని శారీరకంగా వాడుకున్నాడట.
అది ఎంత దూరం వెళ్ళిందంటే ఇంకెన్నిసార్లు ఇంతసేపు ఇలా కాదు, పెళ్లి చేసుకోవాలి అద్దెనిదంటే నేను చేసుకున్నాను పెళ్లి చేసుకుంటాను నిన్ను పెళ్ళి అంటూ చేతికి ఒక రింగు తొడిగేసి అదే ఎంగేజ్మెంట్ అని చెప్పేసారంట. సరే నమ్మిందట. అప్పటి నుంచి పెళ్ళి పెళ్ళి అంటే పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్న మూమెంట్లో ఇప్పుడు ఆమె చెప్పిన వర్షం ఏంటంటే వీళ్ళ పేరెంట్స్ కూడా చెప్తే వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఆమెతో ఉన్నటువంటి ఫోటోలు అవన్నీ కూడా పర్సనల్ అవన్నీ కూడా చూపించి ఆమెను భయపెట్టరా, బ్లాక్మెయిల్ చేయరా, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంకా పెళ్లి చేసుకోవద్దు అన్నట్టు వాళ్ళు ఏదో చెప్పారన్నట్టు ఇప్పుడు మనకు బయటకు ఏదో వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ ఏంటంటే కేసు వాళ్ళ ఫ్యామిలీ కూడా నమోదైంది. ఇప్పుడు నమోదు చేశారంటే ఆ కంప్లైంట్ ఇచ్చింది. సో ఫైనల్లీ ఇంకేంటి, పెళ్లి చేసుకుంటున్నారు. ఇదిగో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు పెళ్ళాడు. ఎవరికి? సంపత్ వినయ్కి అండ్ ఆ అమ్మాయికి. బట్ అకస్మాత్ ఆ అమ్మాయి తెలిసిందంటే ఆల్రెడీ సంపత్ వినయ్కి వేరే వాళ్ళతో పెళ్ళి అయిపోయింది అని. ఇక దాంతో ఆమె దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్లు అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ నార్సింగ్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది. ఎందుకు? నానక్రామ్ కూడా దగ్గర ఉన్నటువంటి ఒక ప్లాట్లో వీళ్ళు ఉంటారట. ఆ కంప్లైంట్ ఇచ్చేసి నన్ను చీట్ చేశాడు, సో మీరే క్వశ్చన్ చేయాలి ఏంటన్నప్పుడు పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చేసి ఇన్స్పెక్టర్ పంపున్నారు. అప్పుడు ఈమె అండ్ పోలీసులు కలిపి అతని ఫ్లాట్కి వెళ్ళారు. షణ్ముఖ్ జశ్వంత్ వాళ్ళ బ్రదర్ సంపత్ వినయ్ ఫ్లాట్కి. సంపత్ వినయ్ ఫ్లాట్కి యాక్చువల్గా అది. సో shanmukh jaswanth లోపల తీరా చూస్తే ఇప్పుడు ఈ అమ్మాయి చెప్తున్న ప్రకారం ఆ మూమెంట్లో shanmukh jaswanth ganja సేవిస్తూ ఉన్నాడు. గంజాయి తర్వాత డ్రగ్ పిల్స్ కూడా ఉన్నాయి. నేను వీడియో తీస్తున్నా, నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. బట్ ఆ మూమెంట్లో జావేద్ అని చెప్పేసి మీ పోలీస్ కానిస్టేబుల్ నన్ను సెటిల్మెంట్ చేసుకోవాలన్నట్టుగా షణ్ముఖ్కి కోఆపరేట్ చేసి అతను చేస్తున్నాడు. సో నాకు ఇప్పుడు ప్రాణహాని ఉంది, నన్ను మీరే కాపాడాలి, నా దగ్గర అన్ని ఎవిడెన్స్ అని చెప్పేసి ఆమె కంప్లైంట్ రాసిచ్చింది నార్సింగ్ పోలీస్ స్టేషన్. సరే మార్నింగ్ వెళ్ళినప్పుడు ఇంకేమైంది, పోలీసులు అక్కడ సెర్చ్ చేసిన మూమెంట్లో గంజా ఇవి కూడా దొరుకున్నాయి. షణ్ముఖ్ జశ్వంత్ని అండ్ సంపత్ వినయ్ని ఇద్దరు తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. సో న్యూస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగిస్తున్నారనమాట. విషయం ఏంటి అంటే ఫైనల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ గంజాయి దొరికిన మాట వాస్తవం. షణ్ముఖ్ గంజాయి తాగుతూ ఉన్నప్పుడు దొరికాడా, గంజాయి తాగి మత్తులో ఉన్నప్పుడు దొరికాడా, గంజాయిని దాచిపెట్టి సైలెంట్గా ఉంటే దొరికాడా, ఇది పోలీసులే చెప్పాలి ఓపెనే. బట్ గంజాయి ఉన్నమాట వాస్తవం, ఆ ఫ్లాట్లో ఇద్దరు ఉన్నమాట వాస్తవం. తర్వాత ఈ అమ్మాయిని అవకాశాలు ఇస్తారని చెప్పి షణ్ముఖ్ మోసం చేశాడు అన్నది ఈ అమ్మాయి చెప్తున్న వర్షన్. షణ్ముఖ్ నువ్వు తెరిచి ఇంకా ఏం చెప్పాల. సంపత్ వినయ్ ఈ అమ్మాయిని లైంగికంగా వాడుకోవడం అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఈ అమ్మాయికి ఒకసారి అభాషణ కూడా చేయించాడట. అభాషణ అనే విషయం మళ్ళీ ఎవరికి చెప్పొద్దు అన్నాడట. బట్ దాని దగ్గర నా దానికి సంబంధించిన దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయంటుంది ఈ ఈమె ఎవరు, మౌనిక. సో మరి ఆంధ్ర రాష్ట్ర మహిళా చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో వాసిరెడ్డి పద్మ, ఆమె ఇప్పుడు కలగ చేసుకొని ఈమెకి న్యాయం చేస్తారా మౌనికకి? లేదంటే తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ ఇప్పుడు ఉన్నారా, కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, మరి గతంలో వాళ్ళు ఉన్నారా? సో మరి వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళు ఈమెకు న్యాయం చేస్తారా?
ఆ కమిషన్ ఈ కమిషన్ ఎందుకండి, తెలంగాణ పోలీసులు ఇక్కడ మేమే న్యాయం చేస్తామని వీళ్ళు అంటారా? Let's wait and see. But present అయితే షణ్ముఖ్ మార్నింగ్ అయితే అదుపులోకి తీసుకున్నామని అంటున్నారు ఒక వర్షన్. ఇప్పుడేమో సంపత్ వినయ్ అయితే అదుపులోనే ఉన్నాడు, మాకు అంత క్లారిటీ ఇచ్చున్నాడు అండ్ ఆమె కూడా చెప్పాల్సింది చెప్పింది. షణ్ముఖ్ జశ్వంత్ని విచారించాలని చెప్పేసి అదొక వర్షన్ వినిపిస్తూ ఉంది. ఇక్కడ షణ్ముఖ్ జశ్వంత్ని స్కిప్ చేసి ఓన్లీ సంపత్ వినయ్ అండ్ మౌనిక వీళ్ళ విషయాన్ని హైలైట్ చేస్తారా, లేదన్నప్పుడు డ్రగ్స్ ఉన్నాయి సో shanmukh jaswanth కూడా ఆమె ఈమెను shanmukh jaswanth వాళ్ళ అన్నకు పరిచయం చేస్తున్నాడు కాబట్టి అది కూడా ఎలా ఏంటన్నప్పుడు ఈమెకు అవకాశాలు ఇస్తానని చెప్పేసి మోసం చేశాడు కాబట్టి ఆ కేసు, ఇప్పుడు డ్రగ్స్ ఉన్నాయి కాబట్టి అని చెప్పేసి ఈ కేసు, వీటన్నిటి కూడా అతను బుక్ చేస్తారు. పోలీసులో క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. బట్ shanmukh jaswanth ఈసారి మాత్రం చేతులారా అతి పెద్ద మిస్టేక్ చేసాడని నాకైతే అనిపిస్తూ ఉంది.